హలో అండి, ఇక ఈరోజు అయితే వేరే ముచ్చట్లు ఏం లేకుండా నేనైతే మా ఇంట్లో ఒట్టి తునకల కూర వండాను. అదైతే మీ అందరికీ చూపించబోతున్నాను. ఇక ఫస్ట్ అయితే మనము నేనైతే కుక్కర్లో వండుతున్నాను. ఇక ఫస్ట్ మూడు టేబుల్ స్పూన్ల నూనె పోసుకొని అయితే మంచిగా ఉల్లిగడ్డలు ఎక్కువ పోసుకొని అయితే మంచిగా నూనెలో వేయించుకోవాలి ఫస్ట్. ఇంకా మన స్టైల్ ఆఫ్ టాకింగ్ వేరేనే ఉంటుంది. ఇంకా అవి మంచిగా ఫ్రై కావాలి పచ్చివాసన అంతా పోయే వరకు. తర్వాత తగినంత పసుపు వేసుకోండి. తర్వాత ఇక నీసు వాసన రాకుండానైతే మనమైతే కొంచెం అల్లం అయితే ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, వాసన రాదు, స్మెల్ ఎక్కువ రాకుండా. సో ఇక అంతా కలుపుకున్న తర్వాత నేను రెండే అంటే రెండు టమాటాలు అయితే కోసేసుకున్నాను. దాని తర్వాత టమాటాలు వేయంగానే ఉప్పు వేస్తే టమాటాలు అనేది తొందరగా ఉడికిపోతాయి కదా. సో ఈ టిప్ అందరికీ తెలుసు అనుకుంటాను. నెక్స్ట్ మంచిగా కలుపుకొని తర్వాత మంచిగా కలుపుకొని కొన్ ఒక టూ మినిట్స్ ఉంచేసేయాలి. తర్వాత మగ్గిపోతుంది కదా టమాటా. అప్పుడు మనమైతే నానబెట్టుకునే ఒట్టి తునకలను అయితే కుక్కర్లో వేసేసేయాలి. నేనైతే ఒక వన్ అవర్ నానబెట్టుకున్నాను. సో దాన్ని బట్టి కొంచెం స్మూత్గా వస్తుంది ముక్కలు మనకి తినేటప్పుడు. ఇంకా దాని తర్వాత నేనైతే కారం వేసేసుకున్నాను, కొంచెం ధనియాల పొడి, కొంచెం అయితే గరం మసాలా కూడా వేసేసుకున్నాను. ఇంకా ఈ మూడు వేసుకున్న తర్వాత అయితే మంచిగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మసాలాలు పట్టేంత వరకు ఉడకనిచ్చి దాని తర్వాత కొన్ని నీళ్ళు అయితే పోసుకున్నాను విజిల్స్ రావడానికి. ఇంకా నేనైతే ఒక త్రీ విజిల్స్కి అయితే కుక్కర్ని ఆపేసినాను. ఇక మూడు విజిల్లు అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తాను, సామిరంగా సూపర్ అంటే సూపర్ ఉంది అసలు చూడడానికి. తింటేనైతే ఇక టేస్ట్ అయితే మస్తు అదిరిపోయింది. ఇక మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది.